హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఉద్యోగ నోటిఫికేషన్ల మీద సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడే మాట్లాడి చూస్తుంటే చాలా బాధ అనిపిస్తూ ఉన్నది, అతి జిగుప్సాకరంగా ఉన్నది. ఎందుకంటే కేవలం అధికారంలోకి వచ్చిన సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి అన్నారు. ఆ హామీ మర్చిపోయినారు. రెండుసార్లు jobcalendar పెట్టారు, దాని గురించి మర్చిపోయారు. అయినా కానీ మీరు పదే పదే ఎక్కడ బహిరంగ సభ జరిగినా కానీ ఆల్రెడీ అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం, నోటిఫికేషన్లు కొత్త నోటిఫికేషన్లు ఇస్తామంటుంటే నిరుద్యోగులు వద్దని ధర్నాలు చేస్తారు అని చెప్పి చెప్పడం, ఇది నిరుద్యోగులు అందరూ మీరు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నట్టే ఉన్నది ఇది. ఎందుకంటే మీరు దయచేసి ఉన్నది ఉందని చెప్పే ప్రయత్నం చేయండి. ఒక్క అబద్ధాన్ని పదిసార్లు చెప్పినంత మాత్రం నిజం అయిపోదు. సీఎం గారు ఆలోచించండి మీరే ఒకసారి. మీకు మీరు సొంతంగా చెప్తున్నారో లేకపోతే మీ పక్కన వాళ్ళు చెప్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితి. మొన్న అంటే సుమారు ఒక మూడు రోజుల క్రితం పదివేల మంది నిరుద్యోగుల అభ్యర్థులతో ఇందిరా పార్క్ వద్ద ధర్నా చౌక్ వద్ద నిరుద్యోగ మహాగర్జన సభ అని చెప్పేసి అంత భారీ ఎత్తున నిరుద్యోగులందరితో కలిసి ఉద్యోగ నోటిఫికేషన్ కోసం ధర్నా చేసే అంత పెద్ద ఎత్తున చేసినటువంటి ధర్నా మీ కళ్ళకు కనపడట్లేదని అడుగుతా ఉన్నా. హైదరాబాద్లో చీమ చిటుక్కు అన్నా కనప చీమ చిటుక్కు అన్నా కానీ తెలిసే మీకు ఇంత పెద్ద మహాధర్నా మీ కళ్ళకి కనపడకపోవడం విడ్డూరంగా అనిపిస్తుంది మాకు. మీరు ఏదో ఒకటి క్లారిటీ చెప్పండి. ఉద్యోగ నోటిఫికేషన్ ఉన్నాయంటే ఉన్నాయని చెప్పండి, లేదంటే లేవని చెప్పండి. ఇక్కడ ఎంతమంది నిరుద్యోగులు మనోవేదనకు గురవుతారో మీకు అర్థమవుతుందా? ఒక్కసారి మీరు అశోక్ నగర్ సిగ్నల్ దగ్గరకు వస్తారా రండి, లేదంటే చిక్కడపల్లి లైబ్రరీకి వస్తారా, లేకపోతే దిల్సుఖ్ నగర్ సిగ్నల్కి వస్తారా, లేకపోతే అశోక్ నగర్ చౌరస్తాకు వస్తారో రండి, మీరే రండి. ప్రతిసారి మీరు అశోక్ నగర్ చౌరస్తా దగ్గర, దిల్సుఖ్ నగర్ చౌరస్తా దగ్గర ఉద్యోగ నోటిఫికేషన్లు వద్దని ధర్నాలు చేస్తారు అని చెప్పేసి అంటారు కాబట్టి ఇప్పుడు మీరు రండి, అర్థమవుతుంది. ఉద్యోగ నోటిఫికేషన్లు వద్దని ధర్నా చేస్తారో, ఉద్యోగ నోటిఫికేషన్లు కావాలని ధర్నా చేస్తారో అర్థమవుతుంది. మీరు ఒకసారి రండి, అశోక్ నగర్ చౌరస్తాకు వస్తారా, చిక్కడపల్లి లైబ్రరీకి వస్తారా, మీ ఇష్టం. మీరు ఎక్కడికి వచ్చినా పర్లేదు, మేము కూడా అక్కడికే వస్తాం. మీరు ఏం చెప్తారో దానికి మేము ఎదురు చెప్పే ప్రయత్నం చేస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే ఇటువంటి అబద్ధ మాటలు, మోసపూరిత మాటలు వద్దు, ఇక మానేయండి. ఇప్పటికే వ్యతిరేకంగా ఉన్నారు, వ్యతిరేకం అయింది మొత్తం. నిరుద్యోగులు తీవ్ర వ్యతిరేకం అవుతా ఉన్నారు మీకు, మీ ప్రభుత్వానికి. ఇంకా ఇంకా మీరు ఈ దిగజారుడు మాటలు మాట్లాడితే ఇంకా వ్యతిరేకం అవుతా ఉన్నారని చెప్పేసి నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఒకసారి ఆలోచించి మాట్లాడండి. మాట్లాడేటప్పుడు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు సార్ మీరు? అసలు అరవై వేలు ఉద్యోగాలు అంటారు. ఏవి మీరు వచ్చిన దగ్గర నుంచి కూడా భర్తీ చేసిన ఉద్యోగాలు పదివేలు పన్నెండు వేలు. ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఏజ్ అయిపోతుంది. నోటిఫికేషన్లు రాక ఇటు హైదరాబాద్లో ఉండలేక నానా ఇబ్బందులు పడుకుంటూ ఇటు ఏజ్ అయిపోతుంది, ఇటు పెళ్ళిళ్ళు కాక ఏం కాక పిల్లగాళ్ళందరూ ఒక్కొక్కరు నానా గోస పడతా ఉన్నారు. ఎవరిని కదిలించినా కన్నీళ్ళు తప్ప ఏం లేవు. వాళ్ళ కడుపు కోత మీకు అర్థం కావట్లేదా? ప్రతిసారి ఇదే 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 ముచ్చట, ఎన్నిసార్లు చెప్పినా ఇదే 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 మన పాచింతకాయ పచ్చి లెక్క చెప్పిందే చెప్పింది చెప్పిందే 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 చెప్తా ఉన్నారు. ఇదే ముచ్చట. కొత్త నోటిఫికేషన్ గురించి మీరు ఎందుకు మాట్లాడట్లేదు? ఆల్రెడీ మీరు ఇస్తామన్న jobcalendar గురించే మీకు అడిగేది. ఇక్కడ కొత్త కోరి కొత్త ఇక్కడ కొత్త కోరిక గొంతం కోరిక ఏం లేదు, మేము కొత్తగా ఏం అడగట్లేదు. మీరు ఇచ్చిన హామీలో మేము అడుగుతున్నాం కదా. ఆ రోజు మీరు రాహుల్ గాంధీ గారు కూడా వచ్చినారు, ట్వీట్ కూడా చేసినారు, రెండు లక్షల ఉద్యోగాల సంవత్సరంలో భర్తీ చేస్తాం, నిరుద్యోగులు అందరూ ఇంత బాధపడతా ఉన్నారు, మేము చూడలేకపోతున్నాం అని చెప్పేసి కూడా మంచిగా అక్కడికి వచ్చి చిక్కడపల్లి లైబ్రరీ దగ్గరకు వచ్చి మంచి ఛాయ్ తాగిపోయిండు, ఓట్ల కోసం వచ్చి ఛాయ్ తాగిపోయిండు. తర్వాత group two పోస్ట్ పోన్ అయినా చిక్కడపల్లి లైబ్రరీలో మేము ధర్నా చేస్తుంటే పోలీసులు ఏమో వచ్చి మా ఈపులు పలకొట్టారు. అంటే ఓట్లు అవసరం ఉన్నంత వరకు ellection టైంలోనేమో నిరుద్యోగులు మీకు కావాలి, మీ అవసరం అయిపోయిన తర్వాత మీ ఉద్యోగాలు అంటే మీకు ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఇక నిరుద్యోగులకు ఉద్యోగాలు అవసరం లేదు. మళ్ళీ మీరు ఎప్పుడో ellection టైంలో వేద్దామని చెప్పేసి ఆలోచిస్తారేమో కానీ అప్పటి అప్పటి వరకు కూడా మీరు ఉండరు, నిరుద్యోగులు ఉంచాం. నిరుద్యోగులేం కాదు, ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకం అయిపోయినారు. మీరు ఒకసారి మీ ఇంటెలిజెన్స్ వాళ్ళతోని రిపోర్ట్ తెప్పించుకొని చూసే ప్రయత్నం చేయండి. మీరు అందుకే కొంచెం ఎలక్షన్స్ కానీ అటు ఇటు పెడదామా లేదా అని చెప్పేసి మీరు డైలమాలో ఉన్నారని కూడా మాకు అర్థమవుతా ఉన్నది. కాబట్టి ఇంకా తీవ్ర వ్యతిరేకత, ఇక వ్యతిరేకత కాదు, ఆల్రెడీ వ్యతిరేకత వచ్చేసింది, ఇక ఏది చేసినా వేస్టే. ఏదో ఒక నోటిఫికేషన్ ఇస్తే కానీ కొంచెం నిరుద్యోగులందరూ స్టడీ హాల్ను ఎక్కడ దగ్గర కూర్చొని చదువుకునే ప్రయత్నం చేస్తారు. ఇప్పటికైనా ఆలోచించండి. కనీసం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి సరే గ్రూప్ నోటిఫికేషన్ అంటే ఏదో కోర్టుల కేసులు ఉన్నాయని చెప్పేసి మీరే చెప్తారు, కానీ గ్రామ పాలన ఆఫీసర్ నోటిఫికేషన్ కానీ ఆర్ ఎస్ఐ constable నోటిఫికేషన్ కానీ ఈ రెండు నోటిఫికేషన్లు సిద్ధంగా ఉన్నాయి ఇవ్వడానికి. ఆ గ్రామ పాలన ఆఫీసర్ నోటిఫికేషన్ ఏడు వేల నాలుగు వందల పోస్టులు అసలు వారు మీరు నిజంగా నిరుద్యోగులతో భర్తీ చేస్తారా లేకపోతే ఆల్రెడీ మళ్ళీ రెవెన్యూ ఉన్న వాళ్ళతో భర్తీ చేస్తారని చెప్పేసి కూడా ప్రతి నిరుద్యోగుడు అయోమయంలో ఉన్నాడు. మీరు దయచేసి మాకు ఏదో ఒక క్లారిటీ చెప్పండి, ఏం చేస్తారు అంటే ఉద్యోగాలు ఇస్తారా ఇయ్యరా, ఏదైనా క్లారిటీ చెప్పండి. లేవురా బాయ్ ఉద్యోగాలు లేవు, మేము నిరుద్యోగులే మోసం చేసే అధికారంలోకి వచ్చినాం, మేమేదో అప్పుడు ఓట్ల కోసం చెప్పినామని చెప్పేసి మాకు క్లారిటీ చెప్పేసేయండి, మేము చేయాల్సిన ఏదో మేము చేసుకుంటాం. లేదా పలానా తేదీ నాడు ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తున్నాం ఖచ్చితంగా, ఒకవేళ ఆ డే ఆ డే ఆ తేదీ రోజు ఇవ్వకపోతే మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోండి అన్నట్టు ఒక అల్టిమేట్ ఇస్తే పలానా తేదీ నాడు నోటిఫికేషన్స్ వస్తాయి, మీరు సిద్ధంగా ఉన్నా అట్లనే చదువుకోవడానికి సిద్ధంగా ఉంటాం. కానీ మీరు ఏం చెప్పకుండా నిరుద్యోగులని మభ్య మభ్య పెడుతూ, నిరుద్యోగులని ఇబ్బంది పెడుతూ, ఇట్లా మధ్యలో ఉంచుతూ, నిరుద్యోగులని ఎటు కాకుండా మధ్యలో ఉంచు ఉంచుతూ వాళ్ళ వయసుని వాళ్ళ సమయాన్ని అందరినీ అన్నీ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది కరెక్ట్ పద్ధతి కాదు. దయచేసి మీరు మాట్లాడేటప్పుడు కొంచెం అన్నీ చూసుకొని మీరే నోటిఫికేషన్ ఇచ్చారు, ఏ నోటిఫికేషన్ ఇద్దామన్నారు, ఇవన్నీ మాట్లాడండి. అరే మేము బరాబర్ అడుగుతున్నాం, మీరు ఇస్తామన్న jobcalendar ఏది? ఆ రోజు సరూర్నగర్లో యూత్ డిక్లరేషన్ ప్రకారం మీరు పెట్టినటువంటి మీ ప్రియాంక గాంధీ గారు ఇచ్చినటువంటి యూత్ డిక్లరేషన్ ఏది? రెండు లక్షల ఉద్యోగాలు ఏవి? నిరుద్యోగ భృతి ఏది? రాజీవ్ వికాసం అని చెప్పేసి అనుకున్నాం, అది కూడా దాని గురించి కూడా చెప్పలేదు. ఈరోజు కడుపు కాలుతా ఉంది. ఇంతమంది నిరుద్యోగులు మన నిరుద్యోగ మహాగర్జన సభ చేసి ఉద్యోగాల కోసం మాకు ఉద్యోగాలు కావాలి అని చెప్పేసి అంతమంది నిరుద్యోగులు బయటకు వచ్చి ధర్నా చేస్తే మీకేమో చీమ కుట్టినట్టు కూడా లేకుండా ఉద్యోగాలు వద్దని ధర్నా చేస్తారని చెప్పేసి మీకు మీరు దాన్ని అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను మొన్న ఆల్రెడీ చెప్పినా కూడా అక్కడ నిరుద్యోగ మహాసభ సభలో మాట్లాడేటప్పుడు కూడా దీన్ని కూడా సీఎం గారు ఆయనకు అనుకూలంగా మలుచుకుంటారు, దీన్ని కూడా సీఎం గారు ఉద్యోగ నోటిఫికేషన్ వద్దని చెప్పేసి మాట్లాడతారని చెప్పేసి అంటే అట్లా కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకా కొంతమంది తొట్టి గ్యాంగ్ ఉంటుంది, ఈ తొట్టి గ్యాంగ్ అయితే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, యూట్యూబ్లలో కానీ లైవ్లలో కానీ వాళ్ళ ఇష్టం, వాళ్ళ నోరుకైతే అడ్డు అదుపు ఏముండదు, ఏ నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడతారు వాళ్ళైతే, నోటికి ఏదొస్తే అది వాళ్ళు. నిరుద్యోగులు అని చెప్పేసి కూడా చూడకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది.
మరి వాళ్ళకి పై వాళ్ళే అధికారం ఇచ్చారు ఇట్లా మాట్లాడడం, లేకపోతే మరి వాళ్ళకి వాళ్ళు మాట్లాడతారో అర్థం కాని పరిస్థితి ఉన్నది. కాబట్టి నిరుద్యోగ సమస్య తీవ్రతరం అవుతా ఉన్నది. ఇప్పటికైనా గుర్తించండి, అర్థం చేసుకోండి. ఎప్పటి నుంచో మొత్తుకుంటా ఉన్నాం, తీవ్ర వ్యతిరేకత మొదలైంది ఆల్రెడీ. ఈ వ్యతిరేకత ఎక్కడికో దారితీస్తుంది, తర్వాత మీరే ఇబ్బంది పడాల్సి వస్తుంది. తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, లోకల్ బాడీ ఎలక్షన్ కూడా ఇబ్బంది పడతారు. ఎంపీటీసీ ఉన్నాయి, జెడ్పీటీసీ ఉన్నాయి, సర్పంచ్ ఉన్నాయి, వీటిలో తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి ఒకసారి. ఖచ్చితంగా మా ఉద్యోగం నోటిఫికేషన్ మాకు ఇవ్వాల్సిందే. గుద్ది గుంజుకుంటాను రాబాయ్, మెడలు వంచైనా సరే మా నోటిఫికేషన్ మేము తెచ్చుకుంటాం. ఎందుకంటే మీరు ఇచ్చిన మాట, ఎస్ మీరు ఆ రోజు ఇస్తామన్నారు కాబట్టి నిరుద్యోగులు అందరూ కూడా ఓట్లేసి మిమ్మల్ని గెలిపించే ప్రయత్నం చేశారు. ఆ రోజు మీ మీద ఏదో ప్రేమతో గెలిపించలే, బీఆర్ఎస్ పార్టీ మీద కోపంతో మిమ్మల్ని గెలిపించారు. సరే, బీఆర్ఎస్ పార్టీ అంటే ఆ పార్టీ అంటే పెద్ద ప్రేమేం లేదు, వాళ్ళు కూడా పది సంవత్సరాలు అట్నే ఉండి ఆగం చేసిపోయారు. మళ్ళీ మీరు కూడా అధికారంలో వచ్చిన తర్వాత మీరు కూడా ఆగం చేస్తూ ఉన్నారు నిరుద్యోగుల్ని. ఎవడు వచ్చినా నిరుద్యోగులకు అన్యాయం జరుగుతూ ఉంది, నిరుద్యోగులు దగా పడుతూ ఉన్నారు. ఇది మాత్రం కన్ఫామ్. ఎవరు వచ్చినా నిరుద్యోగులను వాడుకోవడం, కొంతమంది నిరుద్యోగుల పేరు మీద వాళ్ళు ఉద్యోగాలు తెచ్చుకోవడం, ఏ పదవులు అనుభవించడం, తర్వాత నిరుద్యోగులను పట్టించుకోకపోవడం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకెన్ని రోజులు ఇట్లా, ఇంకెన్ని రోజులు నిరుద్యోగ మౌనంగా ఉన్నంతకాలం మీ ఆటలు ఇట్నే సాగుతాయా? ఒక్కసారి నిరుద్యోగులు స్టడీ చైర్ స్టడీ చైర్ మడత పెట్టి బయటకు వచ్చి మా ఉద్యోగాలు మాకు ఎందుకు అని చెప్పేసి దిక్కులు పిక్కటేలా గుండె గర్జించుకొని గొంతు అరిస్తే ఏం చేస్తారు మీరు? అప్పుడు సుమారు లక్ష మంది రోడ్ల మీదకి వస్తే ఏం చేస్తారు? ఎవరు ఆపుతారు? కాబట్టి అర్థం చేసుకోండి. వెంటనే స్థానిక ఎలక్షన్స్ లోపైనా సరే Gpo notification, S I constable notification, ఏదో ఒక నోటిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేయండి.